హలో ఆల్ ఫ్రెండ్స్, ఈరోజు మనం third July two thousand twenty four యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. ఇదివరకే మనం జిఎస్టీ గురించి ఫుల్ డీటెయిల్గా చదువుకున్నాము. ఎప్పుడు అంటే జూలై ఫస్ట్న జూలై ఫస్ట్న మనకి జిఎస్టీ డేగా జరుపుకుంటాం కాబట్టి దాని గురించి చూస్తాం. మళ్ళీ మనకి వార్తల్లో ఏటొచ్చింది అంటే ప్రతి నెల కూడా మనకి జిఎస్టీ కౌన్సిల్ అనేది గణాంకాలను రిలీజ్ చేస్తూ ఉంటుంది, ఎంత పర్సంటేజ్ పెరిగింది ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు జిఎస్టీ వసూలు అనేది జూన్ నెలలో, అంటే మనకి లాస్ట్ మంత్ అనేది ఈ మంత్లో వస్తుంది కాబట్టి జూన్ నెల ఎనిమిది శాతం పెరిగి ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్లకు నమోదైందని చెప్పి తెలిపారు. ఎవరు తెలుపుతారండి ఈ గణాంకాలను? ఎవరు ప్రతి నెల రిలీజ్ చేస్తారు అంటే జిఎస్టీ కౌన్సిల్. జిఎస్టీ గురించి మళ్ళీ మనం బ్రీఫ్గా తెలుసుకుందాం, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం జిఎస్టీ అత్యధికంగా వసూలైన నెల ఏది అంటే ఏప్రిల్ నెల అనమాట. మనకి మొదటి నెలలోనే అత్యధికంగా జిఎస్టీ వసూలైన నెలగా నమోదైంది. అండ్ అలానే జిఎస్టీ అంటే ఏంటో చూద్దాము. జిఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్. ఏంటండి ఇక్కడ రెండుసార్లు పడింది, సారీ. జిఎస్టీ అంటే ఏంటంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అనమాట. అండ్ అలానే జిఎస్టీ అనేది ఒక పరోక్ష పన్ను. జిఎస్టీ అనేది ఏంటండి? ఒక పరోక్ష పన్ను, గుర్తుపెట్టుకోండి. మనకి ఇది కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. జిఎస్టీ అనేది ప్రత్యక్ష పన్నా లేదంటే పరోక్ష పన్నా, ఇండైరెక్ట్ ట్యాక్స్. అండ్ అలానే జిఎస్టీ అమల్లోకి వచ్చిన తేదీ. జిఎస్టీ అనేది మనకి ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే రెండు వేల పదిహేడు జూలై ఒకటి. ఎప్పుడండి? రెండు వేల పదిహేడు జూలై ఒకటిన మనకి అమల్లోకి వచ్చింది. దీనికి సంబంధించిన రెండు వేల పదహారులోనే బిల్లుని అయితే తయారు చేశారు. అది రాజ్యాంగంలోని ఎన్నవ బిల్లు అంటే జిఎస్టీ నూట ఒకటవ రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారా దీన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ బిల్లుని ఎప్పుడు వేశారండి? రెండు వేల పదహారులో అయితే వేశారు. మనకి ఎప్పుడు ఏర్పాటైంది అంటే అమల్లోకి వచ్చిందంటే రెండు వేల పదిహేడు జూలై ఒకటి. అండ్ అలానే జిఎస్టీ కౌన్సిల్ మనం చెప్పుకున్నాం కదా, జిఎస్టీ కౌన్సిల్ అనేది ప్రతి నెల కూడా మనకి జిఎస్టీ గణాంకాలను రిలీజ్ చేస్తుంది అని. ఈ జిఎస్టీ కౌన్సిల్ తెలిపే ఆర్టికల్ ఏది అంటే one sorry two seventy nine A article అనమాట. క్యాపిటల్ ఏ గుర్తుపెట్టుకోండి, ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. జిఎస్టీ కౌన్సిల్ గురించి తెలియచేసే ఆర్టికల్ ఏంటంటే two seventy nine capital A. And అలానే జిఎస్టీ యొక్క కౌన్సిల్కి చైర్పర్సన్గా ఎవరుంటారు అంటే ఫైనాన్షియల్ మినిస్టర్ అనమాట. ఆర్థిక శాఖ మంత్రిగా ఎవరైతే విధులు నిర్వహిస్తారో వాళ్ళే ఉంటారు. ఇప్పుడు మనకి ఎవరండి? నిర్మలా సీతారామన్ గారు దీనికి చైర్పర్సన్గా ఉంటారు. అండ్ అలానే ఇదివరకే మనకి లాస్ట్ ఒక టెన్ టెన్ డేస్లో ముందు జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్ కూడా జరిగింది. ఈ జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్ ఎన్నవది అంటే యాభై మూడవది. ఎన్నవదండి? యాభై మూడవ మీటింగ్ అయితే జరిగిందనమాట. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ నెంబరు, రీసెంట్గా జరిగింది కాబట్టి గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మనం జిఎస్టీ పితామహుడు ఎవరో చూద్దాము. జిఎస్టీ పితామహుడు ఎవరు అంటే ఆసిన్ దాస్ గుప్తా. ఎవరండి జిఎస్టీ యొక్క పితామహుడు? ఆసిన్ దాస్ గుప్తా. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. అండ్ అలానే మనకి జిఎస్టీకి సంబంధించిన కమిటీలు కూడా ఉంటాయి. మీరు నేను కమిటీలు అయితే ఇక్కడ ఇవ్వలేదు, బేసిక్ పాయింట్స్ అన్నీ మీకు చెప్తున్నాను. మీకు కమిటీస్ కూడా ఉంటాయి, కమిటీస్ కూడా మీరు చదవండి. అండ్ అలానే జిఎస్టీ మొదట ఏర్పాటు చేసిన దేశం ఏది అంటే ఫ్రాన్స్. ఎప్పుడు ఏర్పాటు చేసిందండి? పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే ఇంప్లిమెంటేషన్ చేసిందనమాట. మొదటి దేశం ఏదంటే ఫ్రాన్స్. జిఎస్టీ కౌన్సిల్లో ప్రతి నెల కూడా గణాంకాలను విడుదల చేస్తుంది. మనం తెలుసుకున్నాం కదండి, ముందుగానే చెప్పుకున్నాం కదా, జిఎస్టీ కౌన్సిల్ ప్రతి నెల మనకి గణాంకాలను అయితే విడుదల చేస్తుంది. జిఎస్టీ యొక్క స్లాబ్స్ ఇవి కూడా మనకి ఇంపార్టెంట్. ఏంటండి? ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది, ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉంటుంది, ఎయిటీన్ పర్సెంటేజ్ అండ్ అలానే ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ కూడా ఉంటుందన్నమాట. మనకి తక్కువ అంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే వాటిలో అన్నింటిలో కూడా మ్యాక్సిమం మనకి ఫైవ్ పర్సెంటేజ్ జిఎస్టీ అనేది ఉంటుంది. అండ్ అలానే అంతకు మించి కొంచెం ఖరీదైన వాటిల్లో ట్వెల్వ్ పర్సెంటేజ్, అంతకన్నా ఎక్కువ ఖరీదు అనుకోండి అంటే మనకి ఏసీ ఏసీ కానీ సంథింగ్ అలాంటి వాటిలో అన్నింటిలో ఎయిటీన్ పర్సెంటేజ్, ఇంకా అంతకు మించి లగ్జరీస్గా ఉంటే ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ జిఎస్టీ అనేది పడుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఈ ఫోర్ స్లాబ్స్ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. అండ్ అలానే జిఎస్టీ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది అంటే ఢిల్లీలో ఉంది. జిఎస్టీ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందండి? ఢిల్లీలో ఉంది. ఇది మనకి జిఎస్టీకి సంబంధించిన కొన్ని బేసిక్ పాయింట్స్ అనమాట. ఇంకా మీరు జిఎస్టీ జిఎస్టీకి సంబంధించిన కమిటీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా బ్రీఫ్గా చదవండి, మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూజ్ అవుతుంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఈ సాంఖ్యికి పోర్టల్ ఏంటండి? ఈ సాంఖ్యికి పోర్టల్ ఇదివరకు ఏ మినిస్ట్రీ రిలీజ్ చేసింది అంటే Ministry of Statistic Programme Implementation వాళ్ళైతే రిలీజ్ చేశారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ సాంఖ్యికి పోర్టల్ ఎవరు రిలీజ్ చేశారండి? Mini sorry Ministry of Statistic Programme Implementation వాళ్ళైతే విడుదల చేశారు. దేనికోసము అంటే స్టాటిస్టిక్కి సంబంధించిన గణాంకాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన వాటిని సులభతరం చేయడానికైతే ఈ పోర్టల్ని వాళ్ళు రిలీజ్ చేశారు. ఇదివరకు మనకి స్టాటిస్టిక్ డే ఎప్పుడు జరుపుకున్నాము? జూన్ ట్వంటీ నైన్త్. ఎప్పుడండి? జూన్ ట్వంటీ నైన్త్ అనమాట. ఇది కూడా మనకి ఇంపార్టెంట్, వార్తల్లో ఎక్కువగా వస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. అత్యంత శక్తివంతమైన పేలుడు పదార్థాన్ని ఏంటండి? అత్యంత శక్తివంతమైన పేలుడు పదార్థాన్ని నాగపూర్కి చెందిన ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్ సంస్థ అనమాట. ఏంటండి? ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్ సంస్థ అనేది రిలీజ్ చేసిందనమాట. విడుద దీన్ని తయారు చేసింది అత్యంత శక్తివంతమైన పేలుడు పదార్థము. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ప్రపంచంలోనే తొలి, ఇది ప్రపంచంలోనే తొలి అన్నారు కాబట్టి ఇది మనకి సూపర్లేటివ్ అవుతుంది. ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలోనే తొలి రాబందుల కన్వర్జేషన్ ఎక్కడ నిర్మిస్తున్నారు?
ఎక్కడ నిర్మించారు అంటే ఉత్తరప్రదేశ్. ఎక్కడండి? ఉత్తరప్రదేశ్ మహారాజ్ గంజ్లో ఏర్పాటు అయితే చేస్తున్నారనమాట. మనకి రీసెంట్గానే ఉత్తరప్రదేశ్లోని ఒక తొక్కిసలాట జరిగింది. అందులో దగ్గర ఒక హండ్రెడ్కి పైగానే చనిపోయారనమాట. కాబట్టి ఉత్తరప్రదేశ్ అనేది మనకి వార్తల్లో వచ్చింది కాబట్టి ఉత్తరప్రదేశ్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అన్నిటినీ కూడా చూసుకోండి. నేను మీకు స్టాటిక్ పాయింట్స్ అన్నీ కూడా ఉత్తరప్రదేశ్కి సంబంధించి ఇంపార్టెంట్ ఇవన్నీ ఇచ్చాను, వీడియో అయితే చూడండి. అండ్ అలానే దేనికోసం అంటే ఆసియన్ కింగ్ రాబందులు ఏంటండి, ఆసియన్ కింగ్ రాబందుల జాతులను రక్షించడానికైతే యూపీ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అయితే తీసుకుంది. దీనికి ఒక పేరును కూడా పెట్టారనమాట. ఏం పేరు అంటే Jatayu conservation and breeding centre. ఏంటండి? Jatayu conservation and breeding centre ఇది వరకు ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే ఉత్తరప్రదేశ్. ఓకేనండి. అండ్ అలానే రాబందులు అయితే మనకి చాలా వరకు కూడా అంతరించిపోవడం అయితే జరిగింది. రాబందులు అంతరించిపోవడానికి కారణమైన డ్రగ్ అయితే ఉంది. ఆ డ్రగ్ పేరు ఏంటంటే డైక్లోఫెనాక్. ఏంటండి? డైక్లోఫెనాక్. ఈ డైక్లోఫెనాక్ డ్రగ్ వల్ల రాబందులు అంతరించిపోయాయని చెప్పేసి శాస్త్రవేత్తలు అయితే తెలియచేశారు. ఓకేనా? ఇది మనకి రీసెంట్గా కరెంట్ అఫైర్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా చూద్దాము. ఉత్తరప్రదేశ్ సీఎం ఉత్తరప్రదేశ్ సీఎం ఎవరండి? ఆదిత్య యోగిరాజ్. గవర్నర్ ఆనంద్ బీన్ పటేల్. అండ్ అలానే ఉత్తరప్రదేశ్ యొక్క రాజధాని ఏంటండి? లక్నో. ఉత్తరప్రదేశ్కి అంతర్జాతీయ సరిహద్దు కల దేశం ఏది అంటే నేపాల్. ఉత్తరప్రదేశ్లోని వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఎన్ని ఉన్నాయి అంటే మూడు. ఇవి కూడా మనకి ఇంపార్టెంట్. మొత్తం మనకి వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఎన్ని ఉన్నాయండి? నలభై రెండు. వరల్డ్ హెరిటే హెరిటేజ్ సైట్స్ ఎన్ని ఉన్నాయి? మొత్తం నలభై రెండు. ఈ నలభై రెండులో మూడు మనకి ఉత్తరప్రదేశ్లో ఉన్నాయన్నమాట. అవేంటో చూద్దాం. తాజ్మహల్, ఆగ్రా కోట, ఫతేపూర్ సిక్రీ. ఓకేనండి. తాజ్మహల్, ఆగ్రా కోట, ఫతేపూర్ సిక్రీ ఈ మూడు కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ ఉత్తరప్రదేశ్లోని ఇంపార్టెంట్ నేషనల్ పార్క్ అయితే చూద్దాము. దుద్వా నేషనల్ పార్క్. ఈ దుద్వా నేషనల్ పార్క్ అనేది ఉత్తరప్రదేశ్లో ఉంది. అండ్ అలానే ఉత్తరప్రదేశ్కి సంబంధించిన ఇంపార్టెంట్ పండుగలు ఏదంటే ఛత్ పూజ. ఇక్కడ మనకి స్పెల్లింగ్ మిస్టేక్ అయితే పడింది, ఛత్ పూజ. ఈ ఛత్ పూజ అండ్ అలానే కుంభమేళా అనేవి వెరీ ఇంపార్టెంట్ పండుగలు అన్నమాట ఉత్తరప్రదేశ్కి సంబంధించి. ఇంకా మీరు ఏవైనా ఉంటే వీటికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ ఏమైనా ఉంటే, అంటే రీసెంట్గా స్టాటిక్ పాయింట్స్ కూడా ఇంకేమైనా ఉన్నాయనుకోండి, కామెంట్ సెక్షన్లో పెట్టారనుకోండి, మిగిలిన వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఉత్తరప్రదేశ్కి సంబంధించిన క్లాసికల్ డ్యాన్స్ ఏమైనా ఉందంటే కథక్. ఏంటండి? కథక్ అనమాట. ఈ కథక్కి సంబంధించిన ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరో చూద్దాము. బిర్జు మహారాజ్, అచన్ మహారాజ్, లచ్చా మహారాజ్, శంభు మహారాజ్ అండ్ అలానే సితారాదేవి. ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. కథక్కి సంబంధించిన ఫేమస్ పర్సన్స్ అనమాట వీళ్ళు. అండ్ అలానే నెక్స్ట్ ఫోక్ డ్యాన్సెస్ చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని ఫోక్ డ్యాన్సెస్ ఏంటి అంటే రాసలీల, రామ్లీల, నోటంకి, ఇది వేరే అనమాట, నోటంకి. ఓకేనా? ఇవన్నీ కూడా మనకి ఫోక్ డ్యాన్సెస్ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్. అండ్ అలానే స్టాటిక్ పాయింట్ కూడా చూసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాం. కరేబియన్ దీవులను బెరిల్ హరికేన్ గజగజలాడిస్తుంది. హరికేన్ అంటే సైక్లోన్స్ అనమాట. ఇక్కడ మనం ఏవైతే తుఫాన్లు తుఫాన్లు ఉంటాయో మనం సైక్లోన్స్ అంటాం. అక్కడ వాళ్ళు హరికేన్ అని చెప్పేసి పిలుస్తారు. దానికి పేరు ఏంటి అంటే బెరిల్. ఏంటండి దాని పేరు బెరిల్ అనమాట. కరేబియా దీవులను బెరిల్ అనే హరికేన్ గజగజలాడిస్తుంది. అంటే వర్షాలు, వర వరదలు, గాలులతో ముంచెత్తుతుంది అనమాట. అక్కడ ఉన్న ప్రాంతాలు ఏంటి అంటే బార్బడోస్, గ్రెనెడా, టొబాగో ఈ ప్రాంతాలను అయితే ముంచేస్తుంది. అండ్ అలానే ఈ ప్రాంతాల్లో ఇదివరకు మనకి టీ ట్వంటీ మ్యాచెస్ అయితే జరిగాయి ఈ బార్బడోస్ ఇలాంటి ప్రాంతాల్లో. కాబట్టి ఈ టీ ట్వంటీ మ్యాచెస్ జరిగిన వాళ్ళు కూడా ఇంకా అక్కడే ఉన్నారు, ఎందుకంటే ఈ వరదల కారణంగా ఇంకా ఇక్కడ మన ఇండియాకి అయితే రాలేదన్నమాట. ఓకేనా? కాబట్టి ఇది వార్తల్లో వచ్చింది, వెరీ వెరీ ఇంపార్టెంట్. కరేబియా దీవులు వచ్చిన సైక్లోన్ ఏది, హరికేన్ ఏది అంటే బెరిల్, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. లోక్సభ ఏంటండి, లోక్సభ తొమ్మిది మంది ప్యానల్ స్పీకర్ జాబితానైతే ప్రకటించింది. ఎంతమంది అండి? తొమ్మిది మంది ప్యానల్ స్పీకర్ జాబితానైతే రిలీజ్ చేసిందనమాట. అండ్ అలానే ప్యానల్ స్పీకర్ మనకి వార్తల్లో వచ్చారు. ఈ ప్యానల్ స్పీకర్ అనేది ఎవరు నియమిస్తారు అంటే స్పీకర్ అయితే నియమిస్తారు. మనకి ఈ ప్యానల్ స్పీకర్ గురించి రాజ్యాంగంలో అయితే ఎక్కడా లేదు, మనం మన కోసం మనం ఏర్పాటు చేసుకున్నది అనమాట. ఈ స్పీకర్ లే స్పీకర్ కానీ లేని సమయంలో ఈ ప్యానల్ స్పీకర్స్ అనేది ఉంటారనమాట. ఈ ప్యానల్ స్పీకర్స్ని ఎంతమందిని ఏర్పాటు చేశారు అంటే తొమ్మిది మంది. ప్యానల్ స్పీకర్ని ఎవరు నియమిస్తారు అంటే స్పీకర్ నియమిస్తారు. ఇదివరకు లోక్సభ స్పీకర్గా ఎవరు ఎన్నికయ్యారండి? ఓం బిర్లా. ఎవరండి? ఓం బిర్లా గారు అయితే ఎన్నికయ్యారు. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ అయితే చూద్దాము. జూలై థర్డ్ మనం ప్రతి సంవత్సరం కూడా ఇంటర్నేషనల్ ప్లాస్టిక్ బ్యాగ్ ఫ్రీ డేగా మనం జరుపుకుంటాం అనమాట. జూలై థర్డ్ ఏంటండి special? International plastic bag free day. ఓకేనా? అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఇండియా మంగోలియాకి జాయింట్ ఎక్సర్సైజ్ అయితే జరిగింది. ఏంటి అంటే నొమాటిక్ ఎలిఫెంట్. ఈ నొమాటిక్ ఎలిఫెంట్ అనేది ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది అంటే ఇండియా అండ్ మంగోలియా. ఎన్నవ ఎడిషన్ అంటే పదహారవ ఎడిషన్. ఎక్కడ జరుగుతుంది అంటే మేఘాలయలో జరుగుతుంది అనమాట. ఓకేనండి, ఇది మనకి ఎక్సర్సైజ్కి సంబంధించింది అనమాట, India and Mongolia. And next current affair ఏంటో చూద్దాము. కాశ్మీర్ నాయకుడు షేక్ అబ్దుల్ రషీద్, ఈయన్ని ఏమంటారు అంటే అలియాస్ ఇంజనీర్ రషీద్ అని కూడా అంటారు. ఈయన ఎంపీగా అయితే ప్రమాణ స్వీకారం చేసేందుకు ఈయన ప్రజెంట్ జైల్లో ఉన్నారనమాట. ఈ జైల్లోని ఉన్న వ్యక్తికి పర్మిషన్లు ఇవ్వ ఇవ్వాల్సిందిగా ఈయన పిటిషన్ అయితే వేసుకున్నారు. ప్రమాణ స్వీకారం చేసేందుకు వీలుగా ఢిల్లీ కోర్టు అయితే షరతులు అయితే అనుమతించింది. ఏంటండి, ప్రమాణ స్వీకారం చేసేందుకు ఒక గంట ఒక రెండు గంటలు వీళ్ళకైతే షరతులు అనుమతించింది అనమాట. కొన్ని షరతులు పెట్టుకుంటూ అనుమతించింది అనమాట. ఓకేనండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ అయితే చూద్దాము. ఈయన కాశ్మీర్కి సంబంధించిన వ్యక్తి, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే భారత్ ఆర్మీకి చీఫ్గా భారత ఆర్మీకి చీఫ్గా మనోజ్ పాండే స్థానంలో ఉపేంద్ర ద్వివేది అయితే బా బాధ్యతలు స్వీకరించారు. ఎవరండి? ఉపేంద్ర ద్వివేది. గుర్తుపెట్టుకోండి, మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇదివరకే మనకి నావీకి కూడా మారారు. నావీకి ఎవరు మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. అండ్ అలానే నెక్స్ట్ వన్ మినిట్, తొలి పరిభ్రమణాన్ని పూర్తి చేసుకున్న ఆదిత్య ఎల్ వన్ అని చెప్పేసి వార్తల్లో వచ్చింది. తొలి పరిభ్రమణాన్ని పూర్తి చేసిన ఆదిత్య ఎల్ వన్ అని చెప్పేసి వార్తల్లో వచ్చిందనమాట. ఈ ఆదిత్య ఎల్ వన్ని మనం ఎప్పుడు రిలీజ్ చేసామండి, మనం ఎప్పుడు ప్రయోగం చేసాము అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ రెండునైతే ప్రయోగించాము. మనకి ఈ డేట్ కూడా ఇంపార్టెంటే, ఎందుకంటే ఇప్పుడు మనకి ఆదిత్య ఎల్ వన్ వార్తల్లో వచ్చింది కాబట్టి. ఆదిత్య ఎల్ వన్ని ఏ ఉపగ్రహం ద్వారా మనం నింగిలోకి వెళ్ళింది అంటే P S L V P S L V fifty seven. P S L V అంటే ఏంటండి? పిఎస్ఎల్వి అంటే polar satellite launch vehicle. P S L V అంటే ఏంటండి? Polar satellite launch vehicle vehicle fifty seven ద్వారా ఉపగ్రహాన్ని అయితే మనం ప్రయోగం చేసామన్నమాట. అండ్ అలానే నెక్స్ట్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరున ఎల్ వన్ కక్షలోనికి అయితే ఈ ఏం ఈ ఆదిత్య ఎల్ వన్ అనేది ప్ర ప్రవేశించింది. ఏంటండి, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరున ఎల్ వన్ కక్షలోనికి అయితే ప్రవేశించింది అనమాట. ఇది కూడా మనకి ఇంపార్టెంట్, ఎప్పుడు ప్రవేశించింది. ఓకేనండి, ఇది మనకి వార్తల్లో నిలిచిన third July two thousand twenty four యొక్క కరెంట్ అఫైర్స్ అనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.